హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, ఎస్సీ ఎస్టీలకు free, బీసీలకు రాయితీ, మరొక కొత్త పథకం వెంటనే అప్లై చేసుకోండి. లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను వీడియో చేస్తున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. అప్పుడే నేను పెట్టే మరిన్ని అప్డేట్స్ అన్ని నోటిఫికేషన్ అయితే వస్తాయి. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా వివరాలు ఏంటో చూద్దాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కీలక ప్రకటన చేసింది. కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన సూర్యఘర్ యోజన పథకానికి సంబంధించి ఏపీ విద్యుత్ శాఖ మంత్రి సంచలన ప్రకటన చేశారు. ఏపీలో దళితులు, గిరిజనులు ఈ పథకాన్ని పూర్తిగా ఉచితంగా అందిస్తామని హామీ ఇచ్చారు. అలాగే వెనుకబడిన వర్గాలకు రాయితీ మీద ఈ పథకాన్ని వర్తింపజేస్తామన్నారు. దేశవ్యాప్తంగా కోటి మందికి ఈ సూర్యఘర్ యోజన పథకానికి అమలు చేయాలని కేంద్రం సంకల్పించిందని, దీని ద్వారా మూడు వందల యూనిట్ల వరకు ఉచితం విద్యుత్ పొందవచ్చు. మీ ఇంటి మీద సౌర విద్యుత్ ఏర్పాటు చేసుకోవాలని భావిస్తే అందుకు ఈ పథకం బెస్ట్. ఈ స్కీమ్లో కేంద్ర ప్రభుత్వం రాయితీ ఇస్తుంది. ఉదాహరణకు మీరు మూడు కిలోవాట్ల సౌర విద్యుత్ ప్లాంట్లను ఏర్పాటు మీ ఇంటిపై చేసుకోవాలనుకుంటే సుమారు ఒకటి పాయింట్ యాభై లక్షలు అవుతుందనుకుందాం. అందులో కేంద్ర ప్రభుత్వం డెబ్బై ఎనిమిది వేల వరకు రాయితీ ఇస్తుంది. అదే సమయంలో రెండు కిలోవాట్ల సోలార్ రూఫ్ టాప్ ఏర్పాటు చేసుకోవాలనుకుంటే అందుకు అరవై వేలు రాయితీ ఇస్తుంది. కేవలం ఒక కిలోవాట్ అయితే ముప్పై వేలు కేంద్రం భరిస్తుంది. తాజాగా విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ తెలిపిన వివరాల ప్రకారం ఈ పథకం ఎస్సీ ఎస్టీలకు పూర్తిగా ఉచితం, బీసీలకు రాయితీ ఇస్తుంది. దీనికి దరఖాస్తు చేసుకోవడం ఎలాగో చూద్దాం. మొదట P M Suryaghar dot government dot in వెబ్సైట్లో రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఆ తర్వాత ప్రస్తుతం మీ current meter number, mobile number, మీ ఈమెయిల్ ఐడి ఎంటర్ చేయాలి. లాగిన్ అయిన తర్వాత అప్లై చేసుకోవాలి. మీరు అప్లికేషన్ పెట్టిన తర్వాత అధికారులు వాటిని చెక్ చేసి అనుమతి ఇస్తారు. వెబ్సైట్లో కొన్ని కంపెనీలు ప్రభుత్వం సూచిస్తుంది. ఆ కంపెనీల వద్ద సోలార్ రూఫ్ టాప్ను ఇన్స్టాల్ చేయాలి. ఇన్స్టాలేషన్ పూర్తయ్యాక వివరాలు మళ్ళీ పోర్టల్లో అప్డేట్ చేయాలి. మీకు మళ్ళీ కొత్త మీటర్ వస్తుంది. అది డిస్కమ్ అధికారులు చెక్ చేసి సర్టిఫికేట్ ఇస్తారు. ఇదంతా అయ్యాక మీకు క్యాన్సిల్ చెక్ తీసుకుని మళ్ళీ పోర్టల్లో మీ డీటెయిల్స్ను అన్నీ అప్డేట్ చేస్తే నెల రోజుల్లో మీ అకౌంట్లో రాయితీ డబ్బులు పడతాయి. దీనికి సంబంధించి మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా మీకు దగ్గరలో ఉన్న సచివాలయంలో కనుక్కోవచ్చు. ఎస్సీ ఎస్టీలకు అలాగే బీసీలకు అయితే గుడ్ న్యూస్ అయితే వచ్చిందండి. సో ఎప్పటికప్పుడు మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.